చదువు ద్వారా దేశంలోని ఎలాంటి ఉన్నత పదవులైనా సాధించవచ్చునని, ఆ చదువు అందరికీ అందించాలనే ఉద్దేశంతో వీణవంక ముద్దుబిడ్డ పాడి ఉదయానంద రెడ్డి నిరుపేదలకు చేయూతనిస్తూ అందిన కాడికి సహాయం చేస్తున్నారు. చదువు ద్వారానే సమాజంలో మంచి మార్పు వస్తుందని వీణవంక గ్రామంలో నిరుపేద విద్యార్థులకు చదువు ఆర్థిక భారం కావద్దు, వీణవంక గ్రామంలో వంద శాతం అక్షరాస్యత సాధించాలని విద్య ద్వారా పొందిన విజ్ఞానం ప్రపంచ స్థాయికి వెళతాడని నమ్మిన వ్యక్తి పాడి ఉదయనందన్ రెడ్డి. అలాంటి వ్యక్తి తను పుట్టిన వీణవంక గ్రామంలో నిరుపేద కుటుంబంలో తల్లి లేదా తండ్రి చనిపోయి ఆర్థిక భారంతో బాధపడుతున్న కుటుంబంలోని నిరుపేద విద్యార్థుల కుటుంబాలకి మంచి నాణ్యమైన విద్య అందించాలని మంచి ఉద్దేశంతో రెండు వందల ఇరవై అనాథ మరియు నిరుపేద విద్యార్థులకు పాడి ఉదయనందన్ రెడ్డి నెలకు వెయ్యి రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించే దానిలో భాగంగా రెండు నెలల స్కాలర్షిప్లను తన సిబ్బంది ద్వారా మొత్తం ఇరవై వేలు ఇంటూ రెండు వందల ఇరవై అంటే నాలుగు లక్షల నలభై వేల రూపాయల స్కాలర్షిప్లను విద్యార్థులకు ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయడం జరిగింది. విద్యార్థుల యొక్క ఉన్నత భవిష్యత్తు కోసం మంచి నాణ్యమైన విద్యను వారి ట్యూషన్ ఫీజు, బుక్స్, పెన్స్, ఇతర స్టడీ మెటీరియల్ కోసం వీణవంక గ్రామం మరియు చుట్టుపక్కల గ్రామాల్లోని విద్యార్థులకు అందించాలని గొప్ప లక్ష్యంతో ప్రతి నెల విద్యార్థులకు స్కాలర్షిప్లను అందిస్తున్నారు. ఈ స్కాలర్షిప్లను విద్యార్థులు వారి యొక్క చదువుల కోసం వినియోగించుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో స్కాలర్షిప్ విభాగం వీణవంక మండల బ్రైట్ లైఫ్ కోఆర్డినేటర్ తాళ్లపల్లి కుమారస్వామి పాల్గొన్నారు.
Padi Udayanandan Reddy F T B C O and Torito sir మనకు ఎప్పటి నుంచో స్కాలర్షిప్ ఇస్తున్నాడు. అందులో భాగంగా రెండు నెలల స్కాలర్షిప్ పంపించడం జరిగింది. రెండు నెలలు కలిపి రెండు వందల ఇరవై మంది స్టూడెంట్స్ కి నాలుగు లక్షల నలభై వేల స్కాలర్షిప్ ని వాళ్ళ ఇంటికే వెళ్లి ఇవ్వడం జరుగుతుంది. కావున ఎడ్యుకేషన్ కి ఉదయానందన్ రెడ్డి చేస్తున్న సహాయానికి ఇక్కడ తల్లిదండ్రులు గాని స్టూడెంట్స్ గాని వాళ్ళ అభివృద్ధికి ఎంతో పనిచేస్తున్నారు. కావున ప్రత్యేక ప్రత్యేకంగా వాళ్ళు ధన్యవాదాలు తెలుపుతున్నారు.
సార్ ఉదయానంద రెడ్డి సార్ మా పిల్లలకు చదువు కోసం డబ్బులు ఇస్తాడు కాబట్టి సార్కు ధన్యవాదాలు.
నా పేరు సిహెచ్ వర్షిత్ కుమార్. నాకు అమ్మ నాన్న లేరు. ఉదయనందన్ రెడ్డి గారు నాకు స్కాలర్షిప్ అందిస్తున్నారు. నా ఈ స్కాలర్షిప్ నా చదువుకు ఎంతో అవసరమవుతుంది.
ఉదయనందన్ రెడ్డి మాకు త్రీ ఇయర్స్ నుంచి స్కాలర్షిప్ ఇస్తున్నారు. దానివల్ల మేము బుక్కులు కొనుక్కోగలుగుతున్నాము. ఉదయనందన్ రెడ్డికి ధన్యవాదాలు. ప్రతి నెల మాకు ఇంటికి వచ్చి మరి వెయ్యి రూపాయలు ఇస్తున్నారు కాబట్టి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాము. ఉదయనందన్ రెడ్డికి ఎప్పటికీ మర్చిపోలేము. మేము చదువుకోవడానికి చాలా విధాలుగా హెల్ప్ చేస్తున్నారు కాబట్టి ఉదయనందన్ రెడ్డికి మరొకసారి ధన్యవాదాలు.
నా పేరు కోండ్ర ప్రమోదరావు. మా సారు ఉదయానంద రెడ్డి సార్ను అడిగిన వెంటనే మా బిడ్డకు స్కాలర్షిప్ శాంక్షన్ చేసిండు. మా బిడ్డ పై చదువులకై సారు ప్రతి నెల ఆర్థిక సాయం చేస్తాడు మాకు. ఇంకా కూడా ఎందరో విద్యార్థులకు సారు రెండు వందల యాభై మందికి ప్రతి నెల ఆర్థిక సాయం చేస్తాడు. ఇంకా కూడా ఎవరన్నా ముందుకొచ్చి ప్రతి విలేజ్లల్లో ఇలాగనే ఆర్థిక సాయం చేస్తే పేద విద్యార్థులు వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్కు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుందని నా హృదయపూర్వకంగా ఉదయనందన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.